అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి జూన్ ఇరవై నాలుగు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురుగారి పేరు వచ్చి మణికంఠరాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన phone number eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైన గురువుగారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ఈ యొక్క మేషరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి మేషరాశి వారు చాలా వరకు బలంగా ఉంటారు. కోపం కూడా అలాగే పగ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక అలాగే నమ్మకంతో ఉంటారు, పట్టుదలతో ఉంటారు, ప్రేమలో చాలా శ్రద్ధాయుక్తులతో కలిగి ఉంటారు. శని ప్రభావంతో అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయండి. ఇక ఈ రాశి వారికి కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే ఎవరి ఆధిపత్యాన్ని త్వరగా అంగీకరించరు. స్నేహపూర్వకమైన సంబంధాలను కలిగి ఉంటారు. అలాగే వీరికి కష్టపడి పనిచేయడం అంటే చాలా ఎక్కువ ఇష్టము. మొండి నిజాయితీపరులని చెప్పుకోవాలి. అలాగే మొండి ధైర్యంతో ఎలాంటి సమస్యనైనా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే సమస్యను చూసి భయపడకుండా సమస్య నుండి ఏ విధంగానైనా కానీ వీరి నుండే సమస్య పారిపోయే విధంగా మొండి పట్టుదలను కలిగి ఉంటారని చెప్పుకోవాలి. చాలా ఎక్కువగా అంతర్దృష్టి కూడా కలిగి ఉంటారండి. ఎదుటి వ్యక్తులు ఎలాంటి స్వభావాలు అనేది కూడా వీరి యొక్క ముఖం చూసే అంచనా వేసేటువంటి అంతర్దృష్టి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆచార వ్యవహారాల పట్ల చాలా ఎక్కువగా మక్కు చూపిస్తూ ఉంటారు. అలాగే సామాజిక న్యాయము, సమానత్వము, సానుకూలమైన ప్రభావం చూపడం పట్ల వీరికి ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే స్వయంగా వచ్చినటువంటి సొమ్ముతోనే ఆనందంగా ఉండటానికి ఇష్టపడతారు. అలాగే ఎవరి దగ్గర కూడా చేయి చాపరు. ఎంతటి క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఒకరి దగ్గర నుండి ఏదైనా సహాయాన్ని కోరడానికి కొంచెం మొహమాట పడతారు. అలాగే వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా కెరీర్లో స్థిరపడాలని చెప్పి ఆలోచనలు బాగా ఎక్కువగా కలిగి ఉంటారు. అలా స్థిరపడడానికి కూడా వీరికి ఏంటంటే చాలా రోజుల నుండి వీరు అనుకున్నటువంటి గమ్యాలను చేరుకోకపోవడము, అలాగే అనుకున్నటువంటి లక్ష్యాలను వీరు ఛేదించలేకపోవడము, ఆ ఒక పని అనుకుంటే ఆ పని అసలు చేయలేకపోవడము, అలాగే ఆ పనులన్నీ కూడా వెనగబెట్టి పడడము, ఇలాంటివన్నీ కూడా వీరిని కొంచెం కృంగదీసే విధంగా ఉంటాయి. అయితే వీటికి సంబంధించి కూడా మీరు చేయవలసినటువంటి చిన్న చిన్న పరిహారాలు, అలాగే చేసుకోవాల్సిన పూజలు ఇవి కూడా తెలుసుకుందామండి. రేపటి రోజున మీకు అనుకోవడం అంటే భగవంతుడు ఎవరు, ఏ పూజ చేసుకోవాలి, ఇవి కూడా తెలుసుకుందాము. రేపటి రోజున మీరు ఆవేశపూరితమైన నిర్ణయాలకు తప్పకుండా దూరంగా ఉండాలండి. ఎందుకంటే మీకు సంబంధించినటువంటి కొన్ని రహస్యాలు కొంతమంది వ్యక్తుల ద్వారా బయటపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏదైనా తెలిసి తెలియనటువంటి తప్పులు కనుక చూ చేస్తూ ఉంటే అవి కొంతమంది వ్యక్తులు ఏంటంటే పని కట్టుకొని మరి అంటే వారికి సరైన సమయం దొరికిందని చెప్పేటువంటి భావంతో మిమ్మల్ని ఇరిగించాలని చెప్పి కొంచెం మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా ఆవేశపూరితమైన నిర్ణయాలు మీరు తీసుకునే విధంగా దోహదం చేసే విధంగా మిమ్మల్ని కొంచెం రెచ్చగొడతారు. కాబట్టి మీరు ఎక్కువగా ఆవేశపూరితమైన నిర్ణయాల జోలికి వెళ్ళకండి. అలాగే ఎవరిపైనా కూడా అనవసరంగా కోపపడకండి. ఎందుకంటే మీకు సంబంధించినటువంటి చిన్న చిన్న రహస్యాలు కావచ్చు, పెద్ద రహస్యాలు కావచ్చు, లేదంటే మీ పై అధికారుల దగ్గర మిమ్మల్ని ఏదైనా కొంచెం తక్కువ స్థాయిలో చేసి మిమ్మల్ని ఏదైనా ఎగతాళి చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తులు మీ చుట్టూ కాపు కాసుకుని ఉన్నారని చెప్పి గమనించుకోండి. ఇక అలాగే మీ శక్తిని అలాగే స్త్రీ అభివృద్ధిని రేపటి రోజున మీరు చూస్తారండి. ఇక మీరు పనిచేసే చోట ఈరోజు మీ యొక్క స్వయంకృత అపరాధాన్ని కూడా తెలుసుకుంటారు. అంటే మీరు ఏదైనా కానీ మిస్టేక్ చేయటం కానీ, లేదంటే ఏదైనా మీకు సంబంధించినటువంటి వర్క్లో కొంచెం ఏదైనా తడబాటు పడడం కానీ ఇటువంటివి రేపటి రోజు చూస్తారండి. ఇక మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైన రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఈ రాశి వారికి సంబంధించిన వారు చదువు పట్ల విపరీతమైన శ్రద్ధ చూపించబోతున్నారు. మంచిగా మీరు అనుకున్న విధంగా ముందుకైతే వెళ్ళబోతున్నారండి. అలాగే జీవిత భాగస్వామి సమక్షంలో రేపటి రోజున మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకోబోతున్నారో అవన్నీ కూడా ముందు ముందు తల తర్వాత తరాలకు కూడా మీకు బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవాలి. అలాగే మీ ఆర్థిక స్థితులు నిరంతరం అభివృద్ధి కోసము మీరు చక్కగా కొంత అంటే మంచి ఏదైనా కానీ తెలుసుకోవాలంటే విషయాలను తెలుసుకోవడము, మీకు తెలియనటువంటి వ్యక్తులను ఏదైనా ఒక సలహా అడిగి తీసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి కొంతమంది వ్యక్తులను అంటే అందరినీ కాదండి, మీకు దగ్గరైనటువంటి వ్యక్తులను కొంచెం సంప్రదించి ఆర్థికపరమైన విషయాల గురించి తెలుసుకొని వాటి గురించి కొంచెం మెలకువలు నేర్చుకున్న తర్వాతే మీరు ఆర్థికపరమైన విషయాలు దిగటం అయితే మంచిది. ఇక అలాగే కొత్త ప్రాజెక్టుల కోసము, నిధుల కోసము మీరు రేపటి రోజున సన్నాహాలు సిద్ధం చేసుకుంటారు. మీ కుటుంబంతోనూ స్నేహితులతోనూ చెప్పుకోదగినటువంటి సమయం అయితే రేపటి రోజున దొరుకుతుంది. అంటే మీ మనసులో ఉన్నటువంటి విషయాలను వారితో చెప్పుకోవాలనిపించినటువంటి కొన్ని సంఘటనలు రేపటి రోజున మంచిగా అంటే ఒక సమయాన్ని వారి కోసము సపరేట్గా కేటాయిస్తారనమాట. అలాగే మీకు ఎవరైతే ఈ రాశివారి ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చండి. అలాగే కొంతమంది వ్యక్తులు ఎవరైతే వ్యాపార పరంగా చాలా ఇంట్రెస్ట్గా ఉండి చాలా రోజుల నుండి ఈ వ్యాపారానికి మేము ప్రారంభించాలని చెప్పి అనుకుంటున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, అటువంటి వ్యక్తులకు కూడా రేపటి రోజున కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక అలాగే కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా అలాగే వ్యాపార రీత్యా ఇలా మీకు సంబంధించినటువంటి అన్ని రంగాల వారికి కూడా అనుకూలమైన రోజు. అలాగే మీ యొక్క సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుందండి. మీ ప్రవర్తన వల్లనే అనే ఎదుటి వ్యక్తులు ఇంప్రెస్ అవుతారనమాట. అది మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే మీ బంధువర్గంలో కావచ్చు, ఇలా మీకు సంబంధించినటువంటి వారి దగ్గర కావచ్చు. మీరు ఎంత సౌమ్యంగా ఉంటే, ఎంత సౌమ్యంగా ప్రవర్తిస్తే ఎదుటి వ్యక్తుల నుండి మీరంత మంచి మెప్పులైతే పొందుతారు. ఇక అలాగే కొంతమంది వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని రేపటి రోజున పని కట్టుకొని మరీ మిమ్మల్ని దూషించడం కానీ మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పి చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులను కొంచెం దూరంగా ఉండండి. అలాగే వారు ఏదన్నా అన్నా కూడా మీరు కోపంలో ఏదో ఒకటి వారిని దూషించడం కానీ వారితో తగలాడడం కానీ ఇలాంటివి చేసి మీ యొక్క మీ ఎనర్జీ లెవెల్స్ని మీరు తగ్గించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. అలాగే కుటుంబ సమస్యలు చాలా వరకు మీకు రేపటి రోజున తగ్గుముఖం అయితే పడతాయండి. ఏదైనా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఏదైనా ముఖ్యమైనటువంటి విషయాల్లో చాలా రోజుల నుండి కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉండి వాటి గురించి ఒక ముగింపు లేకుండా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వారు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రేపటి రోజున మీ కుటుంబ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడడం అయితే మీరైతే చూస్తారు. ఇక అలాగే మీ ఖర్చులను పొదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ఖర్చుల్లో మరీ విలాసాలకు ఎక్కువ ఖర్చు అయిపోయేటువంటి ప్రమాదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ విలాసవంతమైనటువంటి జీవితానికి అలవాటు పడకుండా మీకు ఎంతవరకు అయితే అది అవసరము అనుకుంటున్నారో అంతవరకు మాత్రమే ఖర్చు చేయడం అయితే మంచిది. అలాగే మీరు కొన్ని విషయాల పట్ల అంటే అవకతవకలు చేసేటువంటి కొన్ని ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయండి. అంటే ఏదైతే మీకు అంటే చాలా రోజుల నుండి మీరు ఈ పనిని చేద్దామా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలను తీసుకోకుండా ఉండకపోవడం అయితే మంచిది. ఎందుకంటే పక్కన పెట్టేసినటువంటి పనిని మీరు మరలా తిరిగి స్టార్ట్ చేసినా కూడా మీకు పెద్దగా ప్రయోజనం అయితే కనిపించకపోవచ్చండి. ఇక ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు కొన్ని వ్యవహారాలు అలాగే కొన్ని విషయాలు ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. మరైతే రేపు మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు గురించి కూడా తెలుసుకుందామండి. ఎవరైతే చాలా రోజుల నుండి పక్కన పెట్టినటువంటి పనులు ఉంటాయి, వాటిని మరలా తిరిగి చేయాలని చెప్పి అనుకోవటము మీ మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే మీకు దాంట్లో ఎటువంటి అభివృద్ధి కనపడకపోయేసరికి కదండి మీరు ఆ పనులను పక్కన పెట్టారు. మరి మరలా ఎందుకు తిరిగి ఆ పనిని మీకు ఉన్నటువంటి సమయాన్ని వృధా చేసుకోవడం కోసము కాకపోతే వాటిని తిరిగి మరలా మీరు రీస్టార్ట్ చేశారు అంటే కనుక మీ సమయము అలాగే మీ డబ్బు రెండూ కూడా వృధా అయిపోకుండా తప్పకుండా జరుగుతుంది. ఇక అలాగే మీకు రేపటి రోజున డబ్బు విషయంలో కూడా అనవసరమైన నిర్ణయాలు, అలాగే కొంతమంది వ్యక్తులను నమ్మడం వల్ల కూడా మీకు ధనలాభం ఏ విధంగా అయితే కలిగిందో అంతే విధంగా అయితే ఆ ధనం కూడా మీ నుండి వృధా అయిపోవడం మీరు చూస్తారు. కాబట్టి మీ కోపంతోనూ అలాగే మీ యొక్క కక్షలతోనూ కొంతమంది వ్యక్తులతో అనవసరంగా ఎక్కువసేపు మాట్లాడి వారితో లేనిపోని ఆ చిక్కుల్లో గురయ్యేటువంటి సంఘటనలు కూడా రేపటి రోజున మీకు ఎదురవబోతున్నాయి. కాబట్టి మీ మనసును కొంచెం నిర్మలంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయండి. అలాగే మీ కుటుంబాన్ని అప్సెట్ చేసే విధంగా మీ మాటలు కొంచెం ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తులను కూడా గౌరవించి వారు చెప్పేటువంటి మంచి మంచి మాటలను స్వీకరించి ఏదైనా మీకు నచ్చకపోతే ఆ పని నాకు నచ్చలేదు, ఈ మాట నాకు నచ్చలేదు అని చెప్పి వారితో నార్మల్గా చెప్పుకుంటే సరిపోయిద్ది. ఇక అలాగే అదృష్టం ఎప్పుడూ కూడా కోపాన్ని అయితే అదుపు చేసుకున్నప్పటికీ తెలివైన వారినే వరిస్తుందని చెప్పి కొంతమంది అంటారు. కాబట్టి మీరు కూడా ఆ కోపాన్ని కొంచెం అదుపు చేసుకుంటే మీకు తెలివిని ప్రదర్శిస్తే తప్పకుండా అదృష్టం అనేది మీకు వరిస్తుందని చెప్పుకోవాలి. ఇక కోపం మిమ్మల్ని దహించే ముందు దాన్ని దగ్ధం చేసేయడం అయితే మీకు మంచిదని తెలుసుకోండి. ఏదైనా కానీ ఒక కోపాన్ని మీరు కలిగి ఉన్నప్పుడు దాన్ని వెంటనే ఆ కోపం నుండి మీరు బయటపడడానికి ఏదో ఒక విధంగా దైవనామస్మరణ చేసుకోవడం కానీ, లేదంటే ఆ కోపాన్ని వెంటనే మీరు కొంచెం మీ నుండి బయటకు పంపించేందుకు సమయంలో మీరే కాసేపు మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి పనిని చేసి కోపాన్ని నియంత్రించుకోవడం అయితే మంచిదండి. ఇక రేపటి రోజున మీరు చక్కగా నిద్రలేసి ఉదయం సాయంత్రం చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శించుకొని రండి. తులసి మాలను వెంకటేశ్వర స్వామిలో ఆ ఇంట్లో సమర్పించండి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలు చేసి వృధా అనుకున్నటువంటి క్షణంలో కూడా మీకు ఉద్యోగ ప్రయత్నం అయితే సఫల సఫలీకృతం అవ్వడానికి మీకు అన్ని విధాలుగా కూడా రేపటి రోజున మీరు చేసేటువంటి స్వామి యొక్క పూజ మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే అప్పుల బాధలు ఇలాంటి సమస్యలన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. రావాల్సినటువంటి ధనం కూడా సమయానికి మీ చేతికైతే అందుతుంది. గ్రహస్థితులు ఎలా ఉన్నప్పుడు కూడా ఈ రాశివారు మీరు చేసినటువంటి ధైర్యంతో ముందు మీరు ముందుకైతే వెళ్ళండి. అనుకున్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసేందుకు మీకు దైవబలం అనేది తోడుగా ఉంటుంది. అలాగే అప్పు చేయకండి, అప్పు ఇవ్వకండి. ఈ విషయాన్ని మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే శత్రుపీడ కూడా కొంత మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా ఉంచుకొని మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా అయితే మేషరాశి వారి జాతక ఫలితాలు గోచరిస్తున్నాయండి. మరి తెలుసుకండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.